Lalitha News స్వాగతం. mahabubabad జిల్లా కొత్తగూడ మండలంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల చేతివాటం. సీఎం రిలీఫ్ ఫండ్ నొక్కేసిన వైనం. కొత్తగూడ మండలం ఎదల్లపల్లి గ్రామానికి చెందిన బొమ్మినేని సోమయ్యకు సీఎంఆర్ఎఫ్లో దరఖాస్తు చేసుకోగా 45,000 రూపాయలు మంజూరు చేశారు. కానీ ఆ విషయం అతనికి తెలియదు. ఇది గమనించిన స్థానిక కాంగ్రెస్ నాయకులు వచ్చిన చెక్కును కోనాపురం గ్రామానికి చెందిన బత్తుల సోమయ్య అకౌంట్లో వేసి 5,000 అతనికి ఇచ్చి 40,000 కాజేశారని బాధితుడు వాపోయారు. విషయంపై బాధితుడు జిల్లా అధికారులకు ఫిర్యాదు చేస్తానని తెలిపారు.
ఎదల్లపల్లి, నా పేరు గజ్జిరాములు. ఎదల్లపల్లికి చెందినటువంటి బొమ్మరివైన సోమయ్య, వాళ్ళ తన పేరు ఈరయ్య. ఈయన ఎదల్లపల్లి, ఈయనకు పక్షవాతం వచ్చి ఒక 4 లక్షలు 2 సంవత్సరాల కింద 4 లక్షలు అయినాయి. తర్వాత మళ్ళీ పోయిన సంవత్సరం కూడా 2 లక్షలు అయినాయి. మొత్తం 6 లక్షల రూపాయలు అయ్యి ఈయన సీఎం రిలీఫ్ ఫండ్ కింద కాగితాలు పెట్టుకుంటే ఈయనకు బొమ్మరివైన సోమయ్య పేరు మీద ఒక 45,000 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ వస్తే దానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు అది మండల అధ్యక్షుల వరకు వస్తే దాంట్లో వాళ్ళంతా కలిసి దానికి ప్రధాన కార్యదర్శి యూత్ నాయకులు ప్రశాంత్ రెడ్డి అంటే ఆయన కోనాపురానికి చెందిన ఏం చేయాలి దీన్ని ఇడిపించుకొని తీసుకోవాలనే దురుద్దేశంతో బొమ్మరైన సోమయ్య బదులు బత్తుల సోమయ్య, బి సోమయ్య అని బత్తుల సోమయ్య అని కోనాపురానికి చెందిన ఆయనను తీసుకొని పోయి ఆయనతోని బ్యాంకులో వేసి 2-3 రోజుల తర్వాత దాని పైసలు మొత్తం నెప్టు కొట్టించుకొని ఆయనకు సోమయ్యకు బి సోమయ్య అంటే ఆయనకు 5,000 చేతిలో పెట్టి ఈ నోట ఆ నోట పడి ఇది ఇంతవరకు మాకు తెలిసి సోమయ్యకు పైసలు వచ్చినాయి, బొమ్మరైన సోమయ్య పైసలు వచ్చినాయి, బత్తల సోమయ్య ఇడిపించుకున్నాడు, నిన్న ప్రశాంత్ రెడ్డి ఆయన తీసుకున్నాడని మాకు తెలిస్తే దాని నుంచి మేము దాన్ని ఆరాధీయగా మేము ఇప్పుడు నెప్టు ద్వారా వచ్చిన కాగితాలు కూడా చేసి పెడుతున్నాం. అందరూ వచ్చి దాన్ని విలేకరులు ఆ నోట ఈ నోట వాట్సాప్లలో ఇది వస్తే దాన్ని చూసి మేము అనగా విలేకరులు అంతా కూడా దానికి బొమ్మరైన స్వామి పేరు ఏం లేదు, ఒక 6-7 లక్షలు ఖర్చు పెట్టుకున్నాడు. ఆ కాగితాలు కూడా అన్ని రాక దానికి ఒక 45,000 వస్తే 45,000 కూడా ప్రజల పేదోని సొమ్మును కొల్లగొడుతందుకు ఇసండు దగులుబాజు ఇట్లా చేసి ప్రజల సొమ్మును చేసి మోసం చేసి తింటందుకు దాన్ని ఎవరు రాస్తా ఉన్నది? మరి ఏ మా నాయకులు మొత్తం అందరిది ఉన్నదా లేకుంటే ఈయన ఉన్నదా ఎంక్వైరీ చేసి ఈయన పైసలు ఈయనకి నిజమైన లబ్ధిదారునికి ఇప్పించి చేస్తారని మీ విలేకరులందరికీ కూడా ప్రార్థిస్తూ చట్టం కూడా దీన్ని సీరియస్గా తీసుకొని చేయాలని, ఈ పేద రైతుకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
పేరు సోమయ్య, కుమారి సోమయ్య. అయితే మా తండ్రి అయితే వేలపల్లి, మాది కొత్తగూడెం మండలం వేలపల్లి, mahabubabad జిల్లా. అయితే మేము ఈ రక్తం నాడు నాకు హైదరాబాద్ పోయినా ఇక్కడ పోయినా అక్కడ పోయినా 5-6 వేలు 6 వేలు సంపాదన దాకా పోయినా, పోతే బాగా చేస్తా అన్నాడు. ఆయన బాగా చేసిండు, బాగా అయింది, యాది అయింది. మళ్ళీ రోగం వచ్చింది. రోగం వస్తే ఈ మళ్ళీ ముఖ్యమంత్రి దగ్గరికి మళ్ళీ పోయినా, పని పెట్టుకున్నా. పని పెట్టుకుని పని రాలే. మొన్న వచ్చిందని ఎరకైంది, పైన పోయింది అంటే ఎవరికో అందరూ.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.